నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 7,271 రూపాయి వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 72,710 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 6,665 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 66,650 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. ఒక గ్రాము వెండి ధర 88 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాములు 880 రూపాయల వద్ద, 100 గ్రాములు 8,800 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 88,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 23 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 150 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 20 దినార్ల 400 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర 17 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 5,988 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 59,880 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,670 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.